నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో the secret of Shiledar web సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం బై. సో ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి అయితేనేమో డిజ్నీ ప్లస్ హాట్స్టార్ అవైలబుల్ ఉంది బై. అండ్ ఆల్సో ఇక్కడ మంచి విషయం ఏంటి, ఈ వెబ్ సిరీస్లో చాలా మంచి విషయం ఏంటంటే బై, దీంట్లో బ్లడ్ సీన్స్ కానీ కొన్ని సీన్స్ ఉన్నాయి, అది తప్పించేస్తే గోరీనెస్ లేదు, బ్యాడ్ లాంగ్వేజ్ లేదు, అండ్ 18+ కంటెంట్ ఏమీ లేదన్నమాట. వేరే వేరే 18+ కంటెంట్ అవి ఏం లేవు బై. అండ్ ఇక్కడ డ్యూరేషన్ గురించి అయితే నాకు అడగద్దు బై, డ్యూరేషన్ పర్లేదు, ఓకే యాక్సెప్టెడే. 30 episodes, 41 episodes, 42 episodes అట్లున్నాయి. కానీ ఏంటంటే 6 ఎపిసోడ్స్ తీసుకొచ్చారు. సో ఇది యాక్సెప్టబుల్ అనమాట. సో స్టోరీకి వచ్చేసేద్దాం. సో స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏంది అంటే భయ్ మనకు టైటిల్ అనేది తెలిసిపోతుంది కాబట్టి the secret of Shiledar అనేసి అయితే ట్రైలర్లో కూడా చూసినప్పుడు నేను ఒకటి అనుకున్నాను శివాజీ మహారాజు గురించి అని. సో ఇక్కడ ఏంటంటే భయ్ శివాజీ మహారాజుకు సంబంధించిన ఏమంటారు త్రోన్ అంటారు కదా, సో అది దాన్ని తెలుగులో వర్డ్స్ అయితే దొరుకుతలేవు అంత, అంటే ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ మేము. సో రాజు కూర్చునే దానికి ఏమంటారు త్రోన్ అనే గుర్తుకొస్తుంది, ఇంగ్లీష్ వర్డ్ వస్తుంది కానీ తెలుగు వర్డ్ నోట్లకి వస్తలేదు. అది ఆ త్రోన్ కోసం అనమాట. అండ్ ఆల్సో వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన సంపాదన ఏదైతే ఉందో అవి బంగారం కానీ వడ్డీ వజ్రాలు అవన్నీ ఉంటాయి కదా, గోల్డ్ ఆర్నమెంట్స్ అవన్నీ కూడా. సింపుల్ చెప్పుకోవాలంటే ట్రెజర్ బై. సో ఒకటి ట్రెజరు అండ్ ఇంకోటి ఏమో ఏమంటారు త్రోన్, రాజు కూర్చునేది. సో అదనమాట. దాంట్లో కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని సీన్స్లో మీకు మన ఇండియన్ హిస్టరీ గురించి కానీ, మన సంభాజీ మహారాజు గురించి, ఛత్రపతి శివాజీ మహారాజు గురించి కొంచెం కొంచెం స్టోరీస్ అయితే మెన్షన్ చేస్తారు. కానీ ఇక్కడ స్టోరీలో మీకు సెకండ్ లాస్ట్ 2 ఎపిసోడ్స్లో కొంచెం ట్విస్ట్ ఉంటుంది, సెకండ్ ఎపిసోడ్లో కూడా ట్విస్ట్ ఉంటుంది. అక్కడ తప్పించి మిగతాదంతా కూడా మీకు రొటీన్గా అనిపిస్తుంది. Like Indiana Jones, Da Vinci Code లాంటి ఫీల్ వస్తుంది, కానీ దాన్ని ఇన్స్పైర్ చేసుకొని దీన్ని తీసినట్టు అనిపిస్తుంది మరి నాకైతే. బాగుంది భయ్. ఓవరాల్గా చూసుకుంటే విజువల్గా ఎంత నీట్గా ఉండని నీట్గా చేయాలి అంత నీట్గా చేసారు. యాక్చువల్గా ఏంటంటే ఇది కీ మైనస్ పాయింట్ దీనికి చెప్పుకోవాలంటే ప్రిడిక్టబిలిటీ బై. నెక్స్ట్ ఈ సీన్ అన్నట్టు అంటే ఇలాంటి సిరీస్లా లేకపోతే కాన్సెప్ట్ మూవీస్లో ఏమో ట్రెజర్ హంట్ లాంటి దాంట్లో నెక్స్ట్ సీన్ మోస్ట్లీ ప్రిడిక్టబుల్స్ ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక గుహ ఉంటుంది, ఆడ పజిల్స్ సాల్వ్ చేయాలన్నట్టు ఉంటుంది కాబట్టి మీకు దీని బేస్డ్ గేమ్స్ కూడా వచ్చినాయి, treasure and like Tomb Raider అనేసి గేమ్స్ ఉన్నాయి, అండ్ ఆల్సో అన్చాంటెడ్ అనేసి కొన్ని సిరీస్లు ఉన్నాయి అనమాట గేమ్స్. అండ్ ఇండియానా జోన్స్ అనేది కూడా ఉంది. అండ్ చాలా మూవీస్ చాలా వచ్చినాయి కాబట్టి జనాలకి ఇది ఎక్కపోవచ్చు. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో చూసుకుంటే ప్రిడిక్టబుల్ మాత్రం పోయి పీక్ లెవెల్ అనుకోవచ్చు, ఈజీగా అర్థమైపోతుంది, అరే నెక్స్ట్ ఇదే కదరా, వీళ్ళే కదరా మోసం చేస్తుందనే కాన్సెప్ట్ అయితే ఈజీగా అర్థమైపోతుంది. సో ఇవన్నీ చూసినాక పోయి నాకైతే ఒకటే అనిపించింది, పర్లేదు భయ్ అన్నట్టు అనిపించింది. ఓకే మన వాళ్ళు కూడా అటెంప్ట్ ట్రై చేసారు కాబట్టి ఓకే అనిపించింది. మిగతా శివాజీ మహారాజ్ గురించి అది అది అయితే నాకు పెద్దగా యాక్యురసీగా ఏందో తెలియదు, కానీ చేజ్ ఏదైతే ఉంటుందో అది బాగానే అనిపించింది, మంచిగా అనిపించింది. అండ్ ఫైనల్గా నేను దీనికి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రము 2.5 out of 5 ratings ఇస్తున్నాం. ఎందుకు అంటే ఇక్కడ మోస్ట్లీ ఏదైతే కోట ఏమంటే దాని గురించి అటాక్ చేసిర్రు, కబ్జా చేసుకుర్రు అనేసి అయితే అంటారు కదా, దాంట్లో ఈ వెన్నుపోటుదారులు కొంచెం ఏదో ఉంది భయ్. సో దానికి ఆ ట్రెజర్ హంట్కి సపరేట్ ఒకటి ఉంటుంది, సపరేట్ వేరేది కూడా ఉంటుంది. సో అదొకటి, దాంతోపాటు ఆ త్రోన్ ఏదైతే ఉందో ఆ శివాజీ మహారాజు ఆ త్రోన్ గురించి కూడా చూపిస్తారన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే కొన్ని మైనస్లు కంటే కూడా ప్రిడిక్టబిలిటీ మెయిన్ ఎక్కువ ఫోకస్ అయితే కనిపిస్తుంది. కొంచెం యాక్టర్స్ది వచ్చినాము డైలాగ్ చేసినాము అనిపిస్తుంది. అండ్ ఆల్సో పెద్ద మైనస్ ఏంటంటే పోయి విలన్ ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద పూజలు చేస్తున్నట్టు అది అన్నట్టు చూపిస్తారు. సో ఇది బాలీవుడ్ వాళ్ళది అదొకటి తలకాయ నొప్పి. సో అదొక డ్రాబ్యాక్ అనమాట పోయి విలన్ ఎక్కువ విలన్ ఏమంటారు హిందువే అన్నట్టు చూపిస్తారు. సో ఇది రిపీటెడ్గానే వస్తుంది. సో ఛత్రపతి శివాజీ మహారాజ్ని పూజించే వాళ్ళైతే అట్లా యాంటీ అగ్నెస్ట్గా ఉండరు. సో ఇది 2-3 మైనస్లు ఉన్నాయి భయ్. అది నా పర్సనల్ ఒపీనియన్స్ అనుకోవచ్చు భయ్. ఇవి సిరీస్ చూసినాక మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి భయ్. అండ్ రివ్యూ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.